To AKTV news, నిజం నిప్పు లాంటిది. మనం కడప జిల్లా ప్రొద్దుటూరు కొర్రపాడు రోడ్డు నందు పాలిటెక్నిక్ కళాశాల ఆవరణం నందు ఇక్కడ ఉన్నటువంటి స్వీట్ బేకరీ నందు గోవులను తస్కరిస్తుంటే 112కు ఫోన్ చేసినటువంటి మన విలేకరి గిరి బాబు దగ్గర ఉన్నారు. వారే పోలీసులు వారికి సమాచారం ఇవ్వడము, తక్షణమే గో సంరక్షకులకు అయినటువంటి అధ్యక్షులు అయినటువంటి శివనారెడ్డి వారికి, అలాగే వారి సభ్యులందరినీ రమ్మని చెప్పి ఫోన్ చేయడము, వెంటనే వారు ఇక్కడి పాలిటెక్నిక్ కళాశాల నందు రావడం జరిగినది. వారి మాటల్లోనే విందాము. ఎందుకంటే తస్కరిస్తున్నటువంటి వారు కూడా చాకచక్యంగా వ్యవహరిస్తున్నారు. పొద్దునొచ్చి ఆవులకు దానా వేయడము, రాత్రిపూట తస్కరించే వాళ్ళకు సహకారం ఇవ్వడం అనేది చాలా బాధాకరమైన విషయము. వారి మాటల్లోనే విందాము.
నా పేరు వచ్చేసి సానే గిరిబాబు. నేను ప్రొద్దుటూరు పట్టణం నందు గ్రేటర్ టుడే పత్రిక నందు పత్రికా విలేకరిగా నేను పనిచేస్తున్నాను. ఈరోజు సాయంత్రం అనగా దాదాపు 11 గంటల సమయంలో నా పాత్రికేయ వృత్తికి సంబంధించి వార్తలు పంపడం ముగించుకొని నేను ఇంటికి వెళ్తున్న సమయంలో కొందరు నలుగురు దుండగులు వ్యక్తులు ఒక ఆవుల గుంపును ప్రొద్దుటూరు పట్టణంలోని కొర్రపాడు రోడ్లో పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గర ఉన్నటువంటి బెస్ట్ బేకరీ నందు ఈ ఆవులలో ఉండేటువంటి రెండు ఆవులను తస్కరించడానికి ప్రయత్నం చేశారు. నాకెందుకనో డౌట్ వచ్చి అక్కడ ఉన్న ఆ వ్యక్తులను ఆవు లేగదూడ మీదేనని అడిగాను. అంటే దాదాపు 20-30 ఆవు లేగదూడలు ఉన్నా కూడా రెండింటిని తస్కరిస్తుంటే మీదేనా అని అడిగాను. అడిగితే కనుక ఇవి మేము ఇంటి దగ్గర మేము పెంచి పోషించుకుంటున్నాము, ఇది తప్పిపోయి వచ్చాయి మాయే అని చెప్తున్నారు. సరే అని చెప్పేసి నేను ఏం చేశానంటే నాకెందుకో డౌట్ కలిగి నేను ఫ్యామిలీతో పాటు ఈయన వెనకాల ఒక మా వైఫ్ గారు కూర్చోన్నారు, వెనకాల కూర్చో ఉంటే ఆమెను ఇంటి దగ్గర దింపేసి ఎందుకో డౌట్ వచ్చి నేను తిరిగి వచ్చాను. కానీ తిరిగి వచ్చే సమయానికి తిరిగి వచ్చి ఎందుకో వెళ్తుండేటప్పుడు ఆ ఆవు ఆ లేగదూడ కాకుండా వేరే ఆవులను పట్టుకునేదానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ సమయంలో ఈ ఆవులను మీరు ఇక్కడ చూస్తున్నటువంటి ఇక్కడ చూడండి, కొరపాడులోని పాలిటెక్నిక్ కాలేజ్ పక్కన ఉన్నటువంటి బెస్ట్ బేకరీ అక్కడ ఉన్న ఒక లేగదూడను దాంట్లోకి తీసుకుపోయడానికి ప్రయత్నం చేశారు. మీకు ఈ విషయాలు ఏ ఏ తస్కరీలు 4 బండ్లలో వచ్చినారు, రెండు రెండు బండ్లు తీసుకొచ్చి ఇదో ఇక్కడ మీరు కావాలంటే 11 గంటల నుంచి 11 గంటల 20 నిమిషాలకి ఇక్కడ బెస్ట్ బేకరీ నందు కల ఆ సీసీ కెమెరాలో, తర్వాత అటు చూస్తే కనుక పోలీస్ డిపార్ట్మెంట్ వారు నిర్వహించి పెట్టినటువంటి నిఘానేత్రం, అక్కడున్న నిఘానేత్రము, గోకులారు పోయే నిఘానేత్రంలో 11 గంటల నుంచి 11:30 వరకు ఇక్కడ ఏమి జరిగింది, ఈ ప్రాంతంలో ఈ సమయంలో ఈ ఆవులను లేగదూడలను పట్టుకోవడానికి ఏం అవసరం వచ్చింది, పగులు కానీ చేయొచ్చు కదా. ఇలాంటి మూగజీవాలను కనీసము మనకు ఒక పక్షులను కూడా అమ్మేదానికి మనకు హక్కు లేదు. అలాంటిది ఒక ఆవులను గో సంరక్షణ చట్టం తీసుకొని వచ్చినా కూడా ఇలా ప్రొద్దుటూరులో విపరీతంగా ఆవులను ఎల్లుండి రేపులా, ఎల్లుండి ఆదివారం కనుక రేపు ఇక్కడుండే ఆవులను తస్కరించి రేపు ఉంచి మన్నాడు కటికకు పంపిస్తున్నారనే విషయము ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇలాంటి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, అలాగే నేను దీనికి సంబంధించి గో సంరక్షణ సమితి ప్రొద్దుటూరు అధ్యక్షులు జిఎస్ నాగిరెడ్డి గారిని సంప్రదించిన వెంటనే మొదటి కాల్కి అతను సంప్రదించి అతను ద్వారా AKTV వారిని శివరాం గారు వెంటనే ఆయన స్పందించి ఆయన రావడము, తర్వాత నేను 112కి ఫోన్ చేసి అక్కడ ఫిర్యాదు చేయడము, బ్లూ కోర్స్ ఆడము, ఇదంతా గో సంరక్షణ. తర్వాత అన్న పేరు వచ్చేసి వెంకటేష్ గారు, సుబ్రహ్మణ్యం, వీళ్ళంతా కలిసి నేను ఫోన్ చేసిన వితిన్ 5 నిమిషాలకు వీళ్ళు వెంటనే వచ్చి ఇక్కడ ఏం జరుగుతుంది ఏమనేది అందరూ మొత్తం ఒక 5 నిమిషాల్లో అందరూ వచ్చేసి జరిగిన సంఘటన ప్రాంతానికి చేరుకొని ఎక్కడ ఏం జరిగి వివరాలు ఆరా తీసి అక్కడికి వచ్చిన బ్లూ కోర్స్ పోలీసులతో మాట్లాడి వాళ్ళతో ఇక్కడ వచ్చిన వాళ్ళ దుండగులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఆవు అతను వాళ్ళు సొంత ఆవులా లేకపోతే తస్కరిస్తున్నారా, ఈ నిజ నిజాలను పూర్తిగా తేల్చాల్సిన బాధ్యత పోలీసు వారిది. ఇది మీరు ఒకవేళ ఈ విషయాన్ని మీరు ఇంకా ఇంతటితో పూర్తిగా వదిలేసినట్టయితే ఇలాంటివి ఇంకా ఎక్కువ అవుతాయి. ఇలాంటివి అనేది ఒకవేళ మాకు 11 గంటల నుంచి 11:30 వరకు సీసీ ఫుటేజీలు ఎవరేంటి ఏమిటేది కనీసం మీరు పూర్తిగా పరిశీలించండి, మాకు చూపించండి. చూపించిన తర్వాత ఇది నిజమో కాదో మాకు చెప్పిన తర్వాతనే మీరు ఏదైనా కానీ చేయమని మేము పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. మూగజీవాల ప్రాణాలు కాపాడండి, భారతీయ సంస్కృతిని కాపాడండి. ముఖ్యంగా ఈ సమయంలో అర్ధరాత్రి వెంటనే ఫోన్ చేసిన AKTV యాజమాన్యానికి, AKTV అధినేత శివరాం గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై గోమాత, జై గోమాత,
జై జై గోమాత, జై జై గోమాత.
ఈరోజు మన ప్రొద్దుటూరు కొరపాడు రోడ్డులోని మన పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గర మన పాత్రికేయులు గిరిబాబు ఈయన మనకు సపోర్టుగా ఉంటా అని గతంలో కూడా చెప్పాడు. ఈరోజు ఈయన ఇట ఆవులు దొంగలు నలుగురు ఎంటబడుతున్నారని మాకు తెలియజేసే జరిగింది. ఆయన సమాచారం మేరకు మేము బయలుదేరి ఆయనకు 112కు డైల్ చేయండి, అంత లోపల మేము కూడా బయలుదేరి వచ్చేసాము అని ఆయనకు చెప్పగా డైల్ చేశారు. వాళ్ళు బ్లూ కోర్సులు కూడా రావడం జరిగింది. వీళ్ళ నలుగురు అని వ్యక్తులు లేకుండా వాళ్ళు ఇద్దరిని డ్రాప్ చేసేసి ఇద్దరు వచ్చేసి మేము లేదు, ఒక అతను కూడా లేడు, ఓనరు తాగి ఇట ఇంటికి వెళ్ళిపోయాను, నేను ఒక్కడే ఉంటా, ఆవు దూడ అతనిది నాది కాదని చెప్పేసి ఈయన నిద్రవాడిని ఓనర్ పిలుచుకొని వచ్చాడని ఈయన చెప్పడం జరిగింది. కానీ ఈ టైంలో ఆయాలో ఈ పనులు చేయాల్సిన అంత అవసరం ఏముంది? మీదైతే మీ ఇంటికాడ ఉంటుంది, రోడ్ల మీద తినాలను ఏ టైంలో అంటే ఆ టైంలో మీరు తీసుకోవడం తప్పు. ఇది వీళ్ళ మీద కేసు నమోదు చేయాలని మేము పోలీసు వారిని తెలియజేసుకుంటాము. మన ఈ టైంలో మన గిరిబాబు గారు మనకి 11 ఈ టైం 11:10 అవుతుంది. ఆ టైంలో మాకు తెలియజేసిన విషయము తెలుపుగానే మా సేవకులకు అందరికీ మేము కాల్ చేసి అందరినీ రమ్మని చెప్పడం జరిగింది. అందరూ కలిసి ఈ టైంలో వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మన గిరిబాబు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. జై గోమాత.
జై గోమాత.
జై గోమాత.
కంప్లైంట్ ఇచ్చారు తెలుసా? ఏమంటారు? దానికి కూడా సొంత మామనా?
మామ
ఏం కాలేదన్నా అందరికీ.
గోశాలకు మనది వచ్చే ఆకుకూర
ఏ మంచి ఏ మంచి
రామేశ్వరంలో, వెంకటేశ్వర బలారంలో,
మనం ఏమంటే రాజశేఖరన్ ఇంఫార్మర్, ఈ మంచి ఇంఫార్మర్ కాదు మనం అంతే.
బలారము వెంకటేశ్వర గుడి లేదు మన ఎదురుగా.